హాయ్ ఫ్రెండ్స్, నేను మళ్ళీ వచ్చిన. అందరు ఎలా ఉన్నారు? ప్రెషర్ కుక్కర్లో చికెన్ బిర్యానీ తయారీ విధానము. ఫస్ట్ పావు కిలో చికెన్ తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. కడుక్కున్న దానిలోకి ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తీసుకోవాలి. అందులో కొంచెం పుదీనాకు, మనము కారము మనం తినే అంత కారం వేసుకోవాలి. అందులోకి పచ్చి ధనియాల పొడి, జీలకర్ర పౌడరు, బిర్యానీ మసాలా, గరం మసాలా వేసి కలుపుకోవాలి. అందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. నేను ఉప్పు రైస్ కూడా సరిపడా ఉప్పును ఇందులోనే వేసానండి. చికెన్లోనే రైస్ కూడా సరిపోయే అంత వేసాను. వేసిన తర్వాత అందులోకి ఒక నాలుగైదు పచ్చిమిరపకాయల చీలికలు, ఒక హాఫ్ కప్పు పెరుగు, ఒక హాఫ్ చెక్క నిమ్మ చెక్క పిండుకోవాలి. పిండుకొని ఈ మసాలా మొత్తము చికెన్కి మంచిగా పట్టించేసి ఒక ముప్పై నిమిషాలు కానీ నలభై నిమిషాలు కానీ మ్యారినేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గ్లాసు బాస్మతి రైస్ కడిగి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాలండి. నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ప్రెషర్ కుక్కర్ పెట్టేసి అందులోకి నేను ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నానండి. ఇవి నేను హోమ్ మేడేనండి. నెయ్యి కూడా నాది ఇంట్లో తయారు చేసిన నెయ్యే తీసుకున్నాను నేను. అవి వేడెక్కాక అందులోకి ఓల్ గరం మసాలా, షాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు, యాలక్కాయలు, నల్ల ఇలాచి, బిర్యానీ ఆకు, అనాస పువ్వు, బండ పువ్వు వేసాను. వేసి బాగా కొంచెం వేగనిచ్చిన తర్వాత అందులోకి ముందుగానే తరిగి పెట్టుకున్న సన్న ఉల్లిపాయలు వేసానండి. అవి కొంచెం వేగిన తర్వాత గుప్పడు పుదీనాకు తీసుకొని అందులో వేసి మనము దమ్ బిర్యానీలోకి ఉల్లిపాయలు ఎలా బ్రౌన్ కలర్లో వేపుకుంటామో అలా వే బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయను వేగనివ్వాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగితే మంచి టేస్టీగా ఉంటుంది బిర్యానీ. తర్వాత అందులోకి మనం ముందుగానే మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ను వేయాలి. చికెన్ని వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అందులో నీరు మొత్తం ఇంకి నూనె పైకి తేలే వరకు ఫ్రై అవుతా ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనము కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ను అందులో వేసుకొని కొద్దిసేపు ఆయిల్లో రెండు నిమిషాలు రైస్ను కూడా ఫ్రై అవ్వనివ్వాలి. విరగకుండా మెల్లగా కలపాలండి రైస్. అలాగా తర్వాత మనము ఒక నేను ఒక గ్లాస్కి రెండు గ్లాసుల నీళ్ళు తీసుకున్నానండి. ఎందుకంటే ఇవి పాతవి రై బాస్మతి రైస్ గట్టిగా ఉంటే తినలేమనేసి అందుకే ఒక గ్లాస్కి రెండు గ్లాసుల నీళ్ళు తీసుకొని ముందుగానే ఉప్పు వేసాను కదండి. నేను చికెన్లోనే వేసాను రైస్కి కూడా సరిపడా ఉప్పు, అందువల్ల ఉప్పు వేయలేదు. తర్వాత ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి ఒక మూడు విజిల్లు రానిచ్చాను. మూడు విజిల్లు వచ్చిన తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత విజిల్ తీసేసి చూస్తే పొడి పొడిలాడుతూ ఉండే చికెన్ బిర్యానీ దమ్ తయారీ తయారైనట్టేనండి. అందులో చికెన్ ముక్కలు కూడా చాలా మెత్తగా ఉడికాయండి. బాగా మెత్తగా ఉడుకుతాయి, బాగుంటుంది చికెన్ బిర్యానీ. నేను ఫస్ట్ టైం సారీ అండి, నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసేది ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఏమన్నా తప్పుగా చేసినా కూడా కామెంట్ చేయండి. Bye friends, thank you all.